మీ అందరూ కలిసి నాకు
అందరికీ నమస్కారం. మా మిర్చి శాఖలో మేము ఒకటిగా 100 చేస్తే ఈ రోజు మా నాయకులు
అన్ని శాఖల వాళ్ళు సాయంత్రం 8 గంటల వరకు
శుభోదయం. ఎల్లుండి విజయోత్సవాలు ఎలా చేసుకుంటున్నాం. 100% ఇదే ఉత్సాహంతో గోకులంలో అనేక విధాల సభలు మళ్ళీ సహాయం చేస్తున్నాం. దానికి సమన్వయం ఇవాళ సాయంత్రం 6:30 7 గంటలకి గుర్రం ఫంక్షన్ హాల్లో ఆత్మీయ సమ్మేళనం. అందరూ ఆహ్వానితులు, తప్పనిసరిగా వచ్చేయాల్సిందిగా కోరుతున్నాం.
రెండు ఎక్స్పో సభలు వచ్చాయి, చాలా ఆనందం ఉంది. ఒకటి ఇంద్రనాథ్ మేడం, రెండు జగన్ గారు. ఎక్స్పో వాళ్ళు తులసి పరంగా ఆరు సంవత్సరాలు భారత మనం నుంచి శాఖ నుంచి కొండలో ఉన్న వాళ్ళు చాలా భయపెట్టారు. ఇప్పుడు రెండు సార్లు చాలా పరంగా ఈ సంవత్సరం మొత్తం మాకు జగన్ గారు చేశారు. ఎక్స్పో ఫోరం అవతరిస్తున్నందుకు చాలా గర్వంగా
ఎవరికైనా ఉత్సాహం మాట్లాడచ్చు. సభ ముగిసిపోయింది, ఉత్సాహంతో మాట్లాడచ్చు. మెయిన్ ప్యానల్ అభ్యర్థులు వేదిక రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. బాబు ఫ్రెండ్స్, సాయంత్రం జూన్.
అందరికీ నమస్కారం. నా పేరు వెలుగపల్లి నవీంద్ర. నేను మిర్చి శాఖ ఈసీగా పోటీ చేస్తున్నాను. మిర్చి శాఖ సభ్యులందరూ మా బ్యాలెట్ నెంబర్ 4 ఓటు వేసి మా ప్యానల్ని, మా ప్రెసిడెంట్ గారిని, కండ వెంకటేశ్వర గారిని, అలాగే మా జిల్లా అధ్యక్షులు రామకృష్ణ గారిని, అలాగే అందరూ చెప్పడం జరిగింది. అదే మా ప్యానల్ మమ్మల్ని అందరినీ అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుకుంటూ, అలాగే ముందుగానే మా శాఖలో నేను విజయం విజయవంతంగా కోరుకుంటున్నానని నాకు నమ్మకం ఉంది. అలాగే అత్యధిక నాకు అత్యంత భారీ మెజారిటీతో మా మిర్చి శాఖ సభ్యులు అభివృద్ధి మా కార్యకర్తలందరినీ అత్యధిక మెజారిటీతో మమ్మల్ని గెలిపించి మీ ఒకే కారణాన్ని చాంబర్కి ఎన్నుకొని అందరూ ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటున్నాను.
5 నిమిషాలు ఎమ్మెల్యే కొట్టాలా? రాకేష్ గారు ప్రెసిడెంట్ ఎమ్మెల్యే కొట్టుకోవాలంటే 5 నిమిషాలు ఉండాలి.
సాయంత్రం జరగబోయే ముహూర్తం కార్యక్రమానికి.
ఏం చేస్తారో చెప్పి చూపిస్తామని తెలియజేసుకుంటాను.
ఖమ్మం పట్టణ ఛాంబర్ ఆఫ్ కామర్స్ గౌరవ సభ్యులందరికీ కూడా మీడియా పరంగా విజ్ఞప్తి చేస్తున్నాం. మీ యొక్క ఓటు అనే ఆయుధంతో మీరందరూ వచ్చి ఓటింగ్ లో పాల్గొనాలి. మీ ఓటు అనే ఆయుధంతో చాంబర్ గతి మార్చాల్సిందిగా, అదేవిధంగా సరికొత్త ఆలోచనలతోటి మీ ముందుకు వస్తున్న గృహ సభ్యులందరినీ ఏకగ్రీవంగా ఎన్నికలు చేయాల్సిందిగా కోరుతున్నాం. మీ అందరూ కూడా చెప్తున్నాం, అత్యధిక మెజారిటీ గెలిపించవలసిందిగా మా 10 మందిని కోరుతున్నాం. ఎందుకంటే చాంబర్లో 3 ఏళ్ల పాటు మీ అందరూ సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నాం. మీ యొక్క 8 గంటల పాటు వచ్చి రేపు పోలింగ్ లో పాల్గొనాల్సిందిగా కోరుతూ అందరికీ మరొకసారి ఈ రోజు వచ్చినందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఇప్పటివరకు మా కోసం కష్టపడ్డ ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
కాంతారావు గారు మాట్లాడతారు.
ఛాంబర్ ఆఫ్ కామర్స్ గౌరవ సభ్యులకు నమస్కారము. రేపు 16వ తారీఖు జరిగే చారిత్రాత్మక ఎన్నికల్లో ప్రతి ఒక్క సభ్యుడు కూడా వచ్చి పాల్గొని మీ యొక్క అమూల్యమైన ఓటు మా 10 మందికి వేసి మా 10 మందిని కూడా గెలిపించవలసిందిగా కోరుతున్నాము. ఓటు చాలా విలువ అనేది, ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును వినియోగించుకొని మా అందరికీ మద్దతు తెలిపి గెలిపించవలసిన, ఈ రోజు మాకు మద్దతుగా వచ్చిన ఈ ప్రతి ఒక్క సభ్యుడికి మా చేతులెత్తి హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు మాడేటి కిరణ్. మా బాబాయ్ మాడేటి నాగేశ్వరరావు గారు, రామారావు గారు మీ అందరికీ కూడా ఎప్పటి నుంచో సుపరిచితులు. మీ ప్రేమ, ఆధార, అభిమానాలు ఉన్నంత వరకు కూడా మాపై మా విజయాన్ని కూడా ఎవరు ఎప్పుడు ఆపలేరు. దానికి నిదర్శనమే మా బాబాయ్ గారిని మిర్చి శాఖ అధ్యక్షుడిగా గత 2-3 సార్లు గెలిపించారు. అలాగనే మా నాన్న మాడేటి రామారావు గారిని దిగుమతి శాఖ సెక్రటరీగా మీరు ఆదరించి 2-3 సార్లు ఛాంబర్కి ప్రాతినిధ్యం వహించారు. ఇప్పుడు మీరున్నారనే ధైర్యంతో నేను ఇప్పుడు ఈ ఛాంబర్ లో కురువేళ్ల ప్రవీణ్ గురువర్తి శ్రీనివాసరావు గారి ప్యానల్ నుంచి సెంట్రల్ ఈసీగా పోటీ చేస్తున్నా. దయచేసి మీరందరూ కూడా ఇంత ముందులాగా మీ ప్రేమ, ఆదరాభిమానాలు మా కుటుంబంపై ఏ రకంగా అయితే చూపించారో ఇప్పుడు కూడా అదే రకంగా చూపించి ఇప్పుడు రేపు జరగబోయే ఎలక్షన్స్ లో కురువేళ్ల ప్రవీణ్ గారు, గురువర్తి శ్రీనివాసరావు గారి ప్యానల్ ని అత్యధిక మెజార్టీ తోటి పైకి పై గెలిపించవలసిందిగా అందరూ సర్వసభ్యులందరికీ కూడా ప్రార్థిస్తున్నా. జై ఛాంబర్.
ఈరోజు ఛాంబర్ ఆఫ్ అధ్యక్షులుగా కొరివిల ప్రవీణ్ మరియు గొడవర్తి శ్రీనివాసరావు గారు, కాంతారావు గారు, బాలిరవి గారు, తుమ్ములి నరసింహరావు గారు, దిగుమతి శాఖ అధ్యక్షులు వడ్డే వెంకటేశ్వర్ల గారు మరియు సుధీర్ గారు ప్యానల్. మీ నాది యొక్క ఈసీ నెంబర్ 5. అందరూ మీ వచ్చిన సభకు మంచి ఆతిథ్యం వహించినారు. ఈ రోజు మనకు ఈవినింగ్ కూడా మా గొడవ మన ఎఫ్సిఐ గోడం దగ్గర గుర్రం ఫంక్షన్ హాల్లో ఫంక్షన్ ఉంది, గెట్ టుగెదర్ ఉన్నది, అందరూ రావాలి. మరి యొక్క ప్రతి ఓటరు కూడా రేపు అత్యధిక మెజార్టీతో మా ప్యానల్ అందరినీ అత్యధిక మెజార్టీతో గెలిపించి మా ఈసీలు కానీ పై ప్యానల్ కానీ జై తెలంగాణ, జై వాసవి, జై చాంబర్, జై తెలుగుదేశం.
జై టీడీపీ, జై తెలుగుదేశం. మా వ్యక్తి కాబట్టి మేము ఓటేస్తున్నాం.
నా పేరు జాలాది రవికిరణ్. నేను మిర్చి శాఖ ఈసీగా పోటీ చేస్తున్నాను. కురువెళ్ళ గొడవర్తి ప్యానల్ని అత్యధిక మెజార్టీ గెలిపించగలరని ప్రార్థిస్తున్నాను.